నమస్కారం, నేను ఫణికుమార్ యాజ్ఞవల్క్య. రవి భగవానుని రాశి మార్పు ప్రభావాలు పన్నెండు రాసుల మీద ఎలా ఉంటాయో అని ఈరోజు చెప్తాను. నవంబర్ పదహారవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి రవి భగవానుడు తన బలహీనమైన తులారాశి నుండి బయటికి వచ్చి వృశ్చిక రాశిలోకి ప్రవేశించారు. ఈ సంచారం డిసెంబర్ పదహారు వరకు కొనసాగుతుంది. JyotishShastra ప్రకారం రవి అంటే ఆత్మ, తండ్రి, ఉన్నత స్థానం, మనకుండే స్టేటస్, పేరు ప్రతిష్టలు, గౌరవానికి సూచిక. కాబట్టి దీని మార్పు ప్రతి రాశికి జీవితంలో వేర్వేరు రంగాల్లో ప్రభావం చూపుతుంది. శుభస్థితిలో రవి ఉంటే విజయాలు, గుర్తింపు, గౌరవాన్ని ఇస్తాడు. కానీ ప్రతికూలంగా ఉంటే మనకారకుడు కాబట్టి మనసుకు ఆందోళన, తండ్రితో విభేదాలు లేదా ఆరోగ్యపరమైన ఖర్చులను తీసుకువస్తాడు. ఇప్పుడు మీ చంద్రరాశి ఆధారంగా ఈ రవి గోచార ప్రభావాలను పరిశీలిద్దాం. ప్రతి రాశికి మూడు కోణాల్లో విశ్లేషిస్తాను. ఏది మంచిది, ఎక్కడ మీకు జాగ్రత్త అవసరం, మీరు ఏ పరిహారం చేయాలి. మొట్టమొదటి రాశి మేషరాశి. ఈసారి రవి భగవానుడు మీ రాశి నుండి ఎనిమిదవ ఇంట్లో సంచారం చేస్తున్నారు. ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఇది అనుకూలమైన కాలం. తత్వం, మర్మం, జ్యోతిష్యం, తంత్ర విజ్ఞానం వంటి పరిశోధనాత్మక రంగాల్లో ఉండే వారికి గొప్ప ప్రగతి అవకాశాలు వస్తాయి. మీరు లోతైన విషయాలను తెలుసుకోవాలనే ఒక గట్టి ఆకర్షణ ఏర్పడుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాల సూచనలు కూడా ఉన్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు ఈ సమయంలో మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ కార్యాలయ రాజకీయాలు అంటే ఆఫీస్లో ఉండే రాజకీయాలు, ఉన్నతాధికారులతో గొడవలు, మానసిక ఒత్తిడి కొంచెం కలగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బలహీనంగా ఉండవచ్చు. మానసిక ప్రశాంతతకు ఆదివారం రోజున ఎర్రటి పూలు నీటిలో వేసి సూర్య భగవానునికి అర్ఘ్యం వదలండి. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏడవ ఇంట్లో రవి భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఇది సంబంధాలు, జీవ సహ జీవన సహచరులు, వ్యాపార భా భాగస్వామ్యాలకు సంబంధించిన స్థానం కాబట్టి కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల సూచనలు ఉన్నాయి. సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. టీం వర్క్ తో పనిచేస్తే విజయాలు సాధ్యమవుతాయి. కానీ అహంకార భావం పెరగకుండా జాగ్రత్త అవసరం. లేదంటే సంబంధాల్లో తేడాలు రావచ్చు. ఉదరము, చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు. ఆదివారం రోజున ఆవుకు బెల్లం తినిపిస్తే శుభ ఫలితాలు వస్తాయి. మిథున రాశి. మీ రాశి నుండి ఆరవ భావంలో రవి సంచారం చేస్తున్నాడు. ఇది శత్రువులను జయించే స్థానం. పోటీ పరీక్షలు, ప్రభుత్వ సేవల్లో ఉన్న వారికి ఇది మంచి శుభ సమయం. పాత అప్పులు, రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. కానీ పనిభారం అధికమవడంతో మానసిక ఒత్తిడి మరియు అలసట ఉండవచ్చు. రక్తపోటు, జీర్ణ సమస్యలపై శ్రద్ధ పెట్టాలి. ప్రతిరోజు కొద్ది సమయం ధ్యానం చేయడం, ఆదివారం ఎర్రచందనంతో తిలకం పెట్టుకోవడం మేలు చేస్తుంది. కర్కాటక రాశి. రవి మీ రాశి నుండి ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది విద్య, ప్రేమ, సంతానం మరియు సృజనాత్మకతకు సంబంధించిన స్థానం. మీ ప్రతిభను చూపించడానికి ఇది అద్భుతమైన సమయం. ప్రేమ సంబంధాలు బలపడతాయి. సంతానం ద్వారా సంతోషం లభిస్తుంది. విద్యార్థులకు విజయ సూచనలు ఉన్నాయి. కానీ అతిగా గర్వం లేదా అహంకారం కారణంగా చిన్న విషయాలు పెద్ద పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉన్నందున మీరు ఆలోచనలో లోతు పెంచి ఇతరులను గౌరవించే ధోరణి కలిగి ఉండడం మంచిది. ఆదివారం రోజున సూర్య నమస్కారం చేయడం ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. సింహరాశి. రవి మీ రాశ్యాధిపతి మరియు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుటుంబం, వాహనం, స్థిరాస్తి విషయాల్లో శుభ సూచనలు ఉన్నాయి. ఇల్లు కొత్తది కొనుగోలు లేక ఇంటి పునరుద్ధరణకు ఇది సరైన సమయం. తల్లిదండ్రులతో సమయం గడపడం ద్వారా మీ మనస్సుకు ప్రశాంతత వస్తుంది. కానీ పని ప్రదేశంలో ఒత్తిడి పెరగవచ్చు. శారీరక అలసటలపై శ్రద్ధ వహించండి. ఆదివారం రోజు ఎరు ఎర్రని పూలను సూర్య భగవానునికి సమర్పించండి. kanya రాశి. మీ రాశి నుండి తృతీయ ఇంట్లో రవి భగవానుడు సంచారం చేస్తున్నాడు. ధైర్యం, కమ్యూనికేషన్ శక్తి, కృషి, సామర్థ్యం పెరుగుతాయి. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి ఇదే సరైన సమయం. సోదరుల సహకారం కూడా లభిస్తుంది మీకు. కానీ మాటల్లో ఆవేశం తగ్గించుకోండి. అట్లాంటి ఆవేశాన్ని ప్రదర్శించకండి. చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద వాగ్వాదాలుగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ఆదివారం రోజున ఎర్రని దుస్తులు ధరించడం, రవి భగవానుడికి అర్ఘ్యం వదలడం శుభప్రదం. తులారాశి. ఇది ఇక్కడ సూర్యుడు బలహీనమై ఉంటాడు. కానీ ఇప్పుడు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఆర్థిక విషయాల్లో మెరుగుదల సాధ్యం అవుతుంది. వాక్పటిమతో మీరు ఇతరులను ఆకట్టుకుంటారు. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కానీ మాటల్లో తేడా వస్తే మాత్రం అనవసరమైన అపార్థాలు వస్తాయి. చక్కగా మాట్లాడ మాట్లాడడంలో మితంగా ఉండండి. ఆదివారం కొద్దిగా ఎండలో ఉండి ధ్యానం చేయడం మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. ఇప్పుడు రవి భగవానుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన మీరు అధిక ఉత్సాహం, ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. కొత్త ప్రారంభాలకి ఇది సమయం. నాయకత్వ అవకాశాలు వస్తాయి. మీకు మీరు గుర్తింపు పొందుతారు. కానీ ఉత్సాహం కోపంగా మారకుండా జాగ్రత్తగా ఉండడం చేయాలి. అధిక శ్రమ వల్ల వల్ల కొంచెం అలసట అనేది అనిపించవచ్చు. ఆదివారం ఎరు ఎర్రని పూలతో సూర్య భగవానుడిని పూజ చేయండి. dhanassu రాశి. రవి మీ రాశి నుండి ద్వాదశ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణం లేదా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఇది అనుకూలమైన సమయం. ఒత్తిడి ఎక్కువగా ఉంటే ధ్యానం, పుణ్యక్షేత్ర దర్శనం చేయడం మానసిక శాంతిని ఇస్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి. అపార్థాలకు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త పడడం మంచిది. ఆదివారాలలో సూర్యారాధన మంచిని చేకూరుస్తుంది మీకు. మకర రాశి. రవి మీ రాశి నుండి పదకొండవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఇది లాభస్థానం. మీరు కొత్త అవకాశాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారం అభివృద్ధి దిశగా సాగుతుంది. కొత్త పరిచయాలు మీరు కోరుకున్న లక్ష్యాలకు సహకరిస్తాయి. కానీ ఆర్థిక విషయాల్లో అతిగా నమ్మకంతో ముందుకు వెళ్ళకండి. కొద్దిగా జాగ్రత్త అవసరం. ఆదివారం ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. కుంభరాశి. రవి మీ రాశి నుండి పదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఇది ఉద్యోగ ప్రగతికి అద్భుతమైన సమయం. ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. కొత్త బాధ్యతలు మీకు లభించవచ్చు. వాటిని చక్కగా నిర్వర్తిస్తే గుర్తింపు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కానీ అహంభావం లేదా గర్వం అట్లాంటివి నివారించండి. ఆదివారం రోజున మీ తండ్రి గారికి నమస్కరించడం శుభప్రదం. మీనరాశి. రవి భగవానుడు మీ రాశి నుండి నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానం ఈ కాలంలో చురుకైనదిగా అవుతుంది. దీర్ఘకాల యాత్రలు అంటే లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్, ఆధ్యాత్మిక అనుభవాలు ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. భాగ్య సహకారంతో కోరుకున్న పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. అయితే మతపరమైన చర్చల్లో వాదనలు చేయొద్దు. ఆదివారం రోజున సూర్యునికి అర్ఘ్యం వదలండి. సో వీక్షకులారా, ఇది నవంబర్ పదహారు నుండి డిసెంబర్ పదహారు వరకు రవి గోచారం తీసుకురానున్న ముఖ్య ప్రభావాల సమగ్ర విశ్లేషణ. ప్రతి రాశి వారికి ఇది కొత్త దిశను, కొత్త కొత్త అవకాశాలను ఇస్తుంది. సరైన ఆచరణ, ఓపిక, ప్రార్థన ఈ కాలంలో మనకు శ్రేయస్సును అందిస్తుంది. మరి మీ రాశి మీద రవి గోచారం ఎలా ప్రభావం చూపుతు చూపుతుంది అనుకుంటున్నారు? కామెంట్స్ లో మీ రాశిని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. AstroVedaCreations ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి తదుపరి గోచార అప్డేట్స్ మీకు వెంటనే అందుబాటులో ఉంచేందుకు బెల్ ఐకాన్ని నొక్కండి.